కారిడార్లో నుంచి వెళ్ళి అలా దిగి వెళుతున్నప్పుడు మీరు మళ్ళీ మణికర్ణికలు దిగడానికి ఒక నాలుగైదు మెట్లు ఉంటాయి. ఆ నా లేదు మీరు ఘాట్లలో వెళ్ళినప్పుడు మీరు శ్మశానం దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆ శ్మశానం దగ్గరికి వెళ్ళాక అక్కడ కింద ఒక శివలింగం ఉంటుంది. ఆ శివలింగము పేరే మహాశ్మశానేశ్వర్. అంటే మనం ఆ శివలింగము దగ్గర అక్కడ కిందకి మన వాళ్ళు ఎవరు పోరు, ఎందుకంటే ఆ కింద ఇంకొక కింద ఒక అమ్మవారు కాళీ రూపంలో ఉంటుంది. అంటే శ్మశాన కాళీ ఆవిడ. అక్కడంతా ఈ భైరవ సాధన చేసేవాళ్ళు కొంచెము అటు ఇటు వామాచారం వాళ్ళందరూ కనబడతారు. కాబట్టి మీరు ఎవరు వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈసారి వెళ్ళి ప్రయత్నించి ప్రయత్నపూర్వకంగా చూసి రండి. ఎవరు ఎలా ఉన్నప్పటికీ మన ధర్మం మనది, వాళ్ళ ధర్మాలు వాళ్ళవి, మన ధర్మం మనది. కాబట్టి మీరు ఆ శ్మశానేశ్వర్ మహాదేవుని దర్శించి మీరు ఒక
కారిడార్ నుంచి దగ్గర వెళ్ళాలా, రైట్ వెళ్ళాలా?
మీరు ఏమి లేదు సరే మీరు అక్కడికి వెళితే అంటే మీరు మళ్ళీ అక్కడ శ్మశానం నుంచి పైకి ఎక్కారనుకోండి, నాలుగు మెట్లు ఉంటాయి, ఇటుకరాళ్ళలాగా కనబడుతూ ఉంటాయి. ఆ ఇటుకరాళ్ళు దిగి మీరు శ్మశానంకి వచ్చే మధ్యలో మీరు ఒకలా మీరు ఆ నాలుగు మెట్లు దిగి వస్తున్నప్పుడు మాత్రము మీ ఎడమ చేతి పక్కన వస్తుంది, మీరు వెళ్ళేటప్పుడు కుడి చేతి పక్కన వస్తుంది. అక్కడ బాగానే ఉంటుంది, కింద బా కింద అండర్ గ్రౌండ్లో ఉంటుంది శ్మశానేశ్వర్ మహాదేవ్. ఒకవేళ మీరు వెళ్ళి ఆ శ్మశానేశ్వర్ మహాదేవుని దర్శించి వచ్చినట్లయితే, ఈశ్వర రేపు మేము పోయాక మమ్మల్ని ఎవరు మా కొడుకులో కూతుర్లో అల్లుల్లో చేస్తారో లేదో అవన్నీ నాకు తెలియదు, కాబట్టి ఇప్పుడే బతికి ఉండగానే నేను నీ దగ్గరికి వచ్చేసాను, ఇక పుచ్చుకో, నన్ను పుచ్చుకుంటావో, నా శరీరాన్ని పుచ్చుకుంటావో, నా ఆత్మని పుచ్చుకుంటావో తీసేసుకో, ఇక మిగతాది నాకు సంబంధం లేదు, ఇక ఏది జరుగుతుందో ఆ కర్మ దోషం అంతా నీదే, నాకు సంబంధం లేదు అని మీరు నిజంగా మనసా వాచ కర్మణ అలా సంకల్పం చేయగలిగారు అనుకోండి, ఇక ఈశ్వరుడు అంటే నేను అలానే చేశాను. ఓ నేనైతే కాశీ వచ్చినప్పుడు అవన్నీ చూసినప్పుడు ఆ మహాశ్మశానేశ్వర్ దగ్గర నేను అలా చూసి, మా చిన్నమ్మాయి బెంగళూరులో ఉన్నప్పుడు ఫోన్ చేసి, ఒకవేళ మీ డాడీ మళ్ళీ మర్చిపోతాడేమో, రేపు ఒకవేళ చనిపోతే ఇక్కడికి తీసుకొచ్చి నువ్వు భస్మం చేయాలి, కాబట్టి నీకు ముందే చెబుతున్నాను అని అప్పుడే చెప్పేశాను. అంటే ఈశ్వరుడు నా విన్నాడు నా మాట, ఓ వీడు అప్పుడే చెప్పేశాడు, ఈ ఆడపిల్లలకి లేనిపోని పనులు ఎందుకు అనుకున్నాడో ఏమో, వాళ్ళందరినీ కూడా తెచ్చి ఇక్కడ పెట్టాడు. అంటే మీరు మనం నిజంగా ఏ పూజతో అంటే కొన్ని మంత్రాలు కొన్ని పూజా విధానాలు అవసరమే ఒక స్థాయికి వెళ్ళడం వరకు, కానీ తర్వాత భగవంతుడికి ఏ భాష లేదు. భగవంతుడికి ఉన్న భాష ఒక్కటే, మౌనం. మీరు ఆయన కను సైగలతోనే పట్టుకోవాలి, ఆయన కూడా కను సైగలతోనే మీకు సమాధానం చెప్తారు.
ఇది అన్నమాట. మీరు నిజంగా ఒకసారి వెళ్ళి ఆయన దర్శించండి.
నేను పడవ ఆగింది కదా అక్కడే.
ఇక్కడ మహాశ్మశానేశ్వర్ మహాదేవుగా నేను ఉండి అంటే ఈశ్వరుడు చెప్తున్నాడు అక్కడ విష్ణువుకి ఏమని, నేను ఇక్కడ ఉంటాను. ఎందుకు ఉంటానంటే మనకి అక్కడే కదా శ్మశానంలో ఎక్కడైనా ఆయన ఉంటాడు. అంటే ఎక్కడ ఉండడం అంటే వాడికి ఇక చివరిగా ఇక వాడు పుట్టుక లేదు, ఇక వాడు ఏ జన్మలో ఏ యోని ద్వారా పుట్టడం అవసరం లేదు. బ్రహ్మదేవుడు సృష్టించేటువంటి నాలుగు రకాల జీవములు వాడు పుట్టడం అవసరం లేదు. కాబట్టి వాడిని నాలో కలుపుకుంటాను, అందుకు వాడికి ముక్తిని మోక్షాన్ని ఇస్తాను అని చెప్పాడు. అంటే ఏం చెప్తున్నాడు చూడండి, ఇక్కడ మహాశ్మశానేశ్వర్ మహాదేవుగా ఉండి ఏ జీవులకైతే సంపూర్ణ జ్ఞానము కలిగి లేదా నా సంపూర్ణ అనుగ్రహము కలిగి, ఒకవేళ బాగా సంపూర్ణ జ్ఞానవంతుడున్నాడు అనుకోండి, మనకి మీకు ఇంకొక రహస్యం చెప్తాను, బాగా తెలిసిన వాడు కూడా ఏమీ తెలియని వాళ్ళలాగే ఉంటారు. మనకి అదే కదా సామెత చెప్తుంది, మీరు ఇస్తరులో అన్నీ పెట్టారనుకోండి, ఇస్తరు ఏం చేస్తుంది, ఎగరకుండా ఉంటుంది. లేదా కుండలో నీళ్ళు ఎక్కువ పెట్టారనుకోండి, కుండ కదలకుండా ఉంటుంది. అంటే దీని అర్థం ఏమిటి అంటే అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగిమణిగి ఉన్నట్టు అంతా తెలిసిన వాడు ఏమనుకుంటా అంటే, ఆ నాది అంటూ నేనేమీ చేయట్లేదు, చేస్తున్నదంతా ఎవరు, పరమేశ్వరుడు. నాది అంటూ ఇక్కడ ఏదీ లేదు, చేస్తున్నదంతా పరమేశ్వరుడి యొక్క లీల. ఆయన లీలలో నేను ఒక పాత్రుడిని అని అనుకుంటారు వాళ్ళు.
చల్లగా
అంతే తప్ప అలా అనుకోకపోలే అనుకోండి, మళ్ళీ కర్మచక్రంలో ఇరుక్కుంటారు.
బాగా.
అంటే బాగా జ్ఞాని అయిపోయిన వాడు ఏమనుకుంటా అంటే ఇదే అనుకుంటాడు, ఇక ఇక నాదేమి లేదు, ఇదంతా ఈశ్వరుడి లీల. ఆ ఈశ్వరుడు నేను ఏదో కర్మ చేసి ఉన్నాను, పుట్టించాడు, తర్వాత ఏదో చదివించాడు, తర్వాత ఏదో ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేయించాడు, ఆ తర్వాత ఏదో ఇద్దరు పిల్లలు వచ్చారు, ఆ ఇవన్నీ ఆయన ఆడుతున్న ఆట. ఒక్కొక్కసారి మనకి ఏదన్నా ఈ ఆటలో ఇబ్బంది అయిందనుకో, ఇవన్నీ నేను కోరుకోలేదు, నాకెందుకు ఇచ్చావు, కాబట్టి ఇవన్నీ నీవే పుచ్చుకో అన్నావు అనుకో, అప్పుడు మళ్ళీ దానికి సంబంధించి కూడా ఆయన చూస్తాడు. ఇది అనమాట. ఇలా సమస్త జనన మరణ చక్ర రాహిత్యం నుండి వైదలిగి మణికర్ణిక తీర్థమందు ముక్తిని మోక్షమును ఇస్తాను అని విష్ణుకి చెప్పారు. అందుకే అది మహాశ్మశానమైంది. అందుకే మణికర్ణిక ఈశ్వరుడు మహావిష్ణువును గంగామాత ఇక్కడికి వచ్చను. ఈ ఆనందముతో అక్కడ గంగామాత, విష్ణువు, మహాదేవుడు, అమ్మవారు వీరు ఆనంద పరవశులయ్యారు. ఈ యొక్క సగరుని యొక్క అరవై వేల బూడిద కుప్పలు ఆనంద.